హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనేటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంకా ఈరోజు వ్లాగ్ అనేది చాలా బాగుంటుందండి. సో చాలా చాలా మెమరీస్ అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తాను. ఎండ్ వరకు చూడండి. చాలామంది స్టార్టింగ్లో ఏమన్నారంటే చుట్టుపక్కల మొత్తం అడవిలాగా ఉంటుంది అన్నారు. బట్ ఏమంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా రోడ్ పడిపోయింది కాబట్టి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నారనమాట. ఇటు సైడు అటు సైడు మొత్తం అంతా క్లీన్ చేసి హౌసెస్ అనేవి ఇప్పుడే కన్స్ట్రక్షన్స్ అలా స్టార్ట్ చేసుకోవడానికి మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. కొన్ని కొన్ని ఇష్యూస్ వల్లనో లేకపోతే ఇక్కడున్న అంటే ఇక్కడున్న భూములు కొన్ని కొన్ని రిజిస్ట్రేషన్స్ కాలేదంట. సో అందుకోసమే అన్ని పెండింగ్స్ పెట్టేశారు. ఇంకా ఒక ఇల్లు కట్టడం అంటే అంత తమాషా కాదు కదండి. లోన్ పెట్టుకోవాలి. వీటికి లోన్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా పట్టా అనేది ఉండాలి. సో అప్పుడే లోన్ అనేది అప్రూవల్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి ఇక్కడంతా కూడా పెండింగ్ పడ్డాయి భూములన్నీ కూడా, హౌసెస్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరగకుండా. కాకపోతే ఇప్పుడు అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మంది అక్క మరే ఉంటారు కదా, సో మీకు భయం లేదా అలా అంతా కూడా అడిగారు. బట్ ఇప్పుడు ఏంటంటే నాకు ఎప్పుడు భయం అనిపించలేదండి డేలో అయితే. బట్ నైట్లో అయితే కొద్దిగా భయం ఒకతే ఉండడానికి. అంటే చూడండి చుట్టుపక్కల మొత్తము ఎవ్వరు ఉండరు, ఇటు సైడ్ అటు సైడ్ కానీ ఎవ్వరు ఉండరు అనమాట. సో మా ఇల్లు మధ్యలో ఉంటుంది. ఒక సెవెన్ థర్టీ వరకు ఏం భయం లేదు. తర్వాత భయం అనిపించేది ఒక రెండు మూడు రోజులు. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. సో మా ఆయన కూడా ఎక్కువ టైం ఏమి ఉండడు అనమాట, తొందరగానే వచ్చేస్తాడు. అందువల్ల ఏం భయం అనిపించలేదు. డేలో అయితే ఇంకా నార్మల్గా ఎప్పుడు బయట ఇలా కూర్చొనే ఉంటానన్నమాట. ఆ చెట్లు చూసుకుంటా, చెట్లు పని చేసుకుంటా, సో ఇలానే చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా పెళ్ళైపోయిన తర్వాత ఆ రోజు నైట్‌కి కొద్దిగా ఫంక్షన్ ఉంటది కదా! సో, ఆ రోజనమాట. నేను చెప్పాను కదా ముందుగా వెళ్ళలేదని చెప్పి. సో, ఆ ఫీలింగ్‌తో నేనేంటంటే ఇంటికొచ్చి మళ్ళీ ఇంట్లో పనంతా చేసుకొని, ఆ దీపం పెట్టి మళ్ళీ వెళ్ళాననమాట ఫ్రెష్ అయ్యి. ఇంకా వెళ్తే వెళ్ళేసరికి అక్కడ ఏంటంటే సో పెద్ద ఒక షో జరుగుతూ ఉంది. అది కూడా మీకైతే చూపిస్తాను, చూస్తూ ఉండండి. మేము వెళ్ళింది సెవెన్ థర్టీకి అలా వెళ్ళాం. ఆల్రెడీ అంతా తినేసి కూర్చున్నారనమాట. ఇంకా మేము నాన్ వెజ్ తినం కాబట్టి మేము అలాగే కూర్చున్నాం. ఇది పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర అండి. సో వాళ్ళు ఓన్ హౌసే అనమాట. చాలా పెద్దగా ఉంటుంది హౌస్ అయితే, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలంతా ఏం చేస్తున్నారంటే డ్యాన్స్ అవన్నీ కూడా వేసుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంతా కూడా వేసుకుంటూ ఉన్నారు. చాలా బాగుంది. ఇక్కడ వేస్తున్న అమ్మాయి వచ్చేసి మా అన్న వాళ్ళ కూతురు అనమాట. చాలా బాగా వేస్తుందండి. సరే మళ్ళీ ఏంటంటే మా మా ఆయన ఒక సాంగ్ వేయమని చెప్పి అడిగాడు అనమాట. అంటే మేము ముందు వెళ్ళక ముందే చాలా డ్యాన్సెస్ అయితే జరిగాయి. బట్ మేము చూడలేదు కదా, అందుకోసం అని చెప్పి మళ్ళీ ఒక డ్యాన్స్ వేయమంటే చాలా బాగా వేస్తూ ఉంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఇలా కూర్చోబెట్టి వాళ్ళకి నలుగు అనేది పెడతారు. నేను స్టార్టింగ్లో పెళ్లి కాక ముందు పెట్టే నలుగుకి నేను వెళ్ళలేదు కాబట్టి ఈ నలుగైనా కనీసం పెట్టాలి అనే ఉద్దేశంతో ఇంకా వెళ్తూ ఉన్నాను. సో ఇంకా ఫోన్ అనేది మా తమ్ముడి దగ్గర ఇచ్చేసి వెళ్ళానండి. తను రికార్డ్ చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా నేను నలుగు పెట్టడం కోసం అని చెప్పి వెళ్ళాను. ఇవన్నీ చాలా జ్ఞాపకంగా ఉండిపోతాయండి. ఒక టెన్ ఇయర్స్ తర్వాత లేదా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత చూసుకున్నా సరే అప్పుడు మనం అలా ఉండేవాళ్ళం, అప్పుడు అలా చేసాం అంటే ఇంకా జనరేషన్ మారుతూ ఉంది కాబట్టి సో వీళ్ళు కూడా ఒకవేళ చూసినప్పుడు మా పెళ్ళి ఇలా జరిగింది, మా ఫంక్షన్ ఇలా జరిగింది అనే ఒక జ్ఞాపకం ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పి నేను అంతా కూడా పిన్ టు పిన్ షూట్ చేశానన్నమాట. సో ఇంకా మా వాళ్ళే కాబట్టి నాకు ఏ భయము ఉండదన్నమాట. సో వీడియో అనేది ఈజీగా షేర్ చేసుకోవచ్చు. అప్పుడు నలుగు పెట్టింది మా మామ వాళ్ళ కూతురు అనమాట. అంటే పెళ్ళి పెళ్ళి కొడుకు వాళ్ళ చెల్లి. ఆ తర్వాత నేనైతే పెడుతూ ఉన్నాను. సో ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా చాలా చాలా అంటే అందరూ అక్కడ సిగ్గొస్తూ ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా ఇదే నలుగు పెట్టడం పెళ్లి బట్టల్లో వాళ్ళకి ఇంక అంతే అనమాట. ఇంకా నలుగు అనేది ఇంకెప్పుడు పెట్టరు మా ఇళ్ళల్లో అయితే. ఇంకా ఇప్పుడు పెడుతున్నది వచ్చి మా వదిన అనమాట. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇంకా పూల బంతులు, రింగ్ అనేది బిందెలో వేసి ఆడించడం ఇలాంటివన్నీ జరుగుతాయి కదా. యాక్చువల్గా కొన్ని చోట్ల ఏంటంటే పెళ్ళిళ్ళలోనే ముహూర్తం అయిపోయిన తర్వాత జరుగుతాయండి. కానీ ఇక్కడ ఏంటంటే మా సైడ్ ఒక్కొక్కసారి అలా జరగవు. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గరే జరుగుతాయన్నమాట. సో స్వీట్ మరీ ఇంత దారుణంగా ఇక్కడ గేమ్స్ అనేవి పెట్టారు వాళ్ళకి. ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా గేమ్స్ అనేవి పెట్టారనమాట. స్వీట్స్ అవన్నీ కూడా మేమంతా ఇంకా బ్యాక్ సైడ్ కూర్చొని ఆ స్వీట్లు అవన్నీ మురుకులు అవన్నీ కూడా తింటూ ఉన్నాం. సో ఇక్కడ ఏంటంటే అందరు చిన్నపిల్లలు ఎవ్వరు లేరండి, అందరూ పెద్దవాళ్ళే. సో ఇంకా వాళ్ళు గేమ్ ఆడుతూ ఉంటే ఎందుకులే అని చెప్పి అందరినీ పంపించేశారు. కొద్ కొద్దిగానే పెట్టారండి ఇలాంటి ఆకులు ఇవన్నీ కూడా. అంటే నలుగు పెడతారంటారు కదా, వాటికి సంబంధించి కొన్నే పెట్టారనమాట. ఈమె పెళ్లి కూతురు వాళ్ళ అమ్మమ్మ. సో ఆమె ఇంక అన్నీ చేస్తూ ఉంది. సో నేను ఎక్కువ ఏమీ షూట్ చేయలేదండి, కొద్ది కొద్దిగానే షూట్ చేశాను అనమాట ఇక్కడైతే. సో చాలా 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 నవ్వాను నేనైతే. సో ఏంటంటే చాలా ఆటోమేటిక్గా నవ్వు అనేది వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చెప్తారనమాట. సో ఇదైతే చాలా బాగుండిందండి చూడ్డానికైతే, చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఇంకా అదైపోయిన తర్వాత ఫైనల్గా నేను ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అప్పటికే nine thirty ten o'clock అయిపోయింది. ఇంకా అందులో అయితే రింగు వేసి తీయడం అదనమాట. ఆమె ఫూల్ చేస్తూ ఉంది, వేస్తున్నాను అని చెప్పి వేయడం, ఇంకొకసారి వేయకపోవడం ఇలా చేస్తూ ఉందన్నమాట. ఫైనల్గా అయితే మా మామ కొడుకే గెలిచాడు, రింగ్ అయితే తీశాడు ఫస్ట్ టైం అయితే. ఇంకా ఎవరు గెలిచినా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటే కాబట్టి అదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత నైటు పడుకున్నాం. మార్నింగ్ కల్లా మా వదిన వాళ్ళు వచ్చారు. చా మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదండి. మా పెళ్లి చేసింది తనే అనమాట. సో
దేవుని కొడతాడా కొడతాడా బెడ్డితో దాన్ని యూట్యూబ్ కేసేయాల. చూడండి ఎట్లా పడతాడయ్యో దెబ్బలు.
వాంచి పెడతాడా దోశ గెత్తుతో.
మా పెళ్ళికి అన్నీ ముందుండి మాట్లాడి, మాది ఇంటర్ క్యాస్ట్ అయినా సరే మా ఆయన అంటే మా వదినకి నచ్చడనమాట. అందుకోసం అని చెప్పి మా అన్న దగ్గర, మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర, అందరి దగ్గర మాట్లాడి మా పెళ్ళికి ముందుండి జరిపించిందనమాట. అలాగే ఇంకే తలంబ్రాలు అవన్నీ కూడా పోస్తారు కదా, సో అలాంటప్పుడు నేను ఒక చేతిలో పోయలేకపోతే మా వదినే అనమాట చేయిలు అలా పట్టుకొని ఒక చేయి నాకు సపోర్ట్ ఇచ్చి తలంబ్రాలు వేయడం ఇలాంటివన్నీ కూడా చేసింది తనే అనమాట. అందుకే తనంటే నాకు చాలా ఇష్టం, తను కూడా నేనంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఫైనల్గా తినేటప్పుడు వీడియో షూట్ చేస్తూ ఉంటే పిల్లలు ఏంటంటే సిగ్గుపడుతూ ఉన్నారు, వీడియో వద్దు వీడియో వద్దు యూట్యూబ్లో వేయొద్దు వేయొద్దు అత్త అంటూ ఉన్నారనమాట. ఈ ఫైవ్ మెంబర్సు మా అన్న వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ పెద్దదండి, అందరికీ నేను అత్త అవుతాను. సో అందులో ఇద్దరు మాత్రం వేరనమాట, ఇంకొక మామ వాళ్ళ కూతురు. సో
హాయ్ అంతే. వీళ్ళందరూ పిల్లలంతా కలిపి ఒకటి చెప్తారంట. సో ఏం చెప్తారనేది మీరే వినండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ లైక్ లైక్ అంటే
నిజంగా పిల్లలంతా ఇలా చెప్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా నవ్వైతే వచ్చిందనమాట. ఒకరినొకరు తోసుకోవడం, పడిపోవడం ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి ఇంక మా వదినకి పసుపు కుంకుమ బట్టలు పెట్టి అలా అంతా చూసుకున్నాను. సో ఇంక పెళ్ళిలో అంటే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర డ్యాన్స్ వేసింది అన్నాను కదా, సో ఆ అమ్మాయి అనమాట. ఇక్కడ లాస్ట్ అమ్మాయి నాని, ఈ అమ్మాయి ఇద్దరు అంటే ఒకే ఏజు. సో ఇక్కడ కూ కుక్కు సాంగ్కి వేస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా తినడము అవేమీ నేను వీడియో తీయలేదండి. పిల్లలు పదే పదే సిగ్గుపడుతూ ఉన్నారు, అత్త వద్దు వద్దు అంటున్నారు. అందుకోసమని లైట్ లైట్గా తీసాను. ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోయారు. ఇంకా లడ్డూ కోసం అని చెప్పి చాలాసేపు వెయిట్ చేశారు పాపం. ఇంకా వచ్చేసరికి లేట్ అయిందని చెప్పి బయలుదేరిపోయారు అనమాట. వాళ్ళు చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇంకా ఫైనల్గా అయితే వీడియో ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉన్నది కమెంట్.